ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొన్న శివాజీ గారు చేసిన కామెంట్స్కి ఒక రెండు పదాలు తప్పు దొర్లాయని ఆయన ఆల్రెడీ సారీ చెప్పాడు. ఆ సారీ ఆ రెండు పదాలకు మాత్రమే అని ఆయన ఖచ్చితంగా చెప్పారు. ఆయన చెప్పింది దానికి ఆయన చాలా కట్టుబడి ఉన్నారు. నేను చెప్పింది రైట్ అన్నారు. ఒక రెండు పదాలే ఆయన రాంగ్ అనుకున్నారు. కానీ ఆయనకు పాజిటివ్గా టోటల్ కామెంట్స్ ఆయనకు పాజిటివ్గానే ఉన్నాయి. ఆయన వీడియోలో కానీ ఎవరు ఏ వీడియో చేసినా ఆయనకు ఫుల్ పాజిటివ్నెస్ ఉంది. ఏ ఒక్కరూ కూడా ఆయన విమర్శించలేదు. ఖచ్చితంగా ఆయన చెప్పింది కరెక్ట్ అని ఒప్పుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఎవరో ఇద్దరు ముగ్గురు సన్నాసిగాలు తప్పితే, ఇద్దరు ముగ్గురు ఆంటీలు తప్పితే. మళ్ళీ హీరోయిన్స్ అని ఫీలింగ్ అంట వాళ్ళకి, ఎలా అనిపిస్తుందో వాళ్ళకి. ఓకే, ఇక పైన రెండు వీడియోల గురించి మాట్లాడుకుందాం. అన్వేష్ నా అన్వేషణ అంట. చూశాను నేను చాలా వీడియోలు అయినవి. చాలా మంచిగా చెప్తారు, చాలా పద్ధతిగా మాట్లాడతారు. ఇండియా గురించి అంతటి గురించి బాగానే చెప్తారు. బెట్టింగ్ యాప్స్ మీద కూడా ఆయన మంచి వీడియో చేశారు. బెట్టింగ్ యాప్స్ని అంతం చేసిన ఘనత ఆయనకు దక్కింది. ఇంతవరకు ఓకే. కానీ శివాజీ గారు మాట్లాడిన దాన్ని, గరికపాటి నరసింహారావు గారు మాట్లాడిన దాన్ని వాడు వక్రీకరించాడు. అది అలా ఇలా కాదు, చాలా చండాలంగా మాట్లాడాడు. ఆ ఫుల్ వీడియో మనం పెట్టలేం, కానీ వాటి గురించి మాత్రం మాట్లాడతాను. మీకు ఎగ్జాంపుల్గా ముందర వీడియో పెట్టాను, ఆ వీడియో గురించి. ఇక మన ఉచిత శేఖరుడు నాగబాబు గారు వచ్చేశారు. అసలు ఏం పని పాట లేదేమో, ఆ రాజకీయాల్లో ఉన్నారు, ప్రజాసేవ చేసుకోకుండా ఈ దౌర్భాగ్యంగా మళ్ళీ ఒక వీడియో పెట్టాడు. చీ తూ అని ఉంచుతున్నారు కామెంట్లు అందరూ కింద. ఒక్క పాజిటివ్ కామెంట్ లేదంటే, ఒక పాజిటివ్ కామెంట్ వచ్చినా కూడా అతను చేసిన వీడియోకి ఒక మంచి ఫలితం వచ్చేదేమో. ఒక్క పాజిటివ్ కామెంట్ లేదు దరిద్రునికి. సరే, ఫస్ట్ అన్వేష్ గురించి మాట్లాడదాం. అన్వేష్, నీ మీద ఇంతకాలం గౌరవం ఉండేది. నువ్వు నిన్న చేసిన వీడియోతో టోటల్ పూర్తిగా ఇండియాకే నీ మీద గౌరవం పోయిందిరా దరిద్రుడా. అసలు నువ్వు మాట్లాడిన మాటలేంటి? అసలు గరికపాటి నరసింహారావు గారు చాలా మంచి మాటలు చెప్పారు. ఆయన చెప్పింది అక్షర సత్యం. కానీ నువ్వు ఆయనవి కాయలు కోసేస్తాను అన్నావు. నీ అంత చండాల పేదవను ఈ జన్మలో ఎవరు చూసుండారా దరిద్రుడా. అలాగే శివాజీ గారిని ఏమన్నావురా? నువ్వెవడ్రా చెప్పడానికి అంటున్నావు. ఆయన ఒక సినీ హీరోగా తన హీరోయిన్స్ని ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు మంచి బట్టలు వేసుకోండమ్మా, స్త్రీమూర్తులుగా ఉండండి, అమ్మతో పోల్చాడు, ప్రకృతితో పోల్చాడు. ఇంతకంటే యాయదవర గొప్పగా చెప్పేవాడు. నీ అబ్బా నువ్వేమో ఉప్పేసుకొని తిరగండి, కప్పేసుకోకుండా ఉప్పేసుకొని తిరగండి అని నువ్వు స్టేట్మెంట్స్ ఇస్తున్నావు. నీకు అక్క అక్కుండారా, చెల్లెలుండారా, ఎవరున్నారు? నువ్వు అన్ని అట్లా చెప్తావు ఎదవనా డాష్గా. నీకు అక్కో, నీకు చెల్లో, నీ అమ్మో ఎవరికైనా నువ్వు ఈ మాట చెప్పగలవా? బికినీ వేసుకొని తిరగండి అని చెప్పవు. బయట మాత్రం వచ్చి మీ బట్టలు ఎట్లయినా వేసుకోండి అంటావు ఈ ఎర్రి పుష్పంగా. ఈ రోజు నువ్వు చేసిన వీడియో మీ అమ్మకు వెళ్ళి ఒకసారి చూపించు, పుక్కు నుంచుతుంది నీ మీద దరిద్రుడా. ఇంకా నువ్వు మాట్లాడింది ఒక ఇండియా, ఒక భారతదేశ మూలాల గురించి మాట్లాడావు. సీతాదేవి గురించి, ద్రౌపదీదేవి గురించి మాట్లాడేవరా నువ్వు ఎదవ నా కొడుకా. వాళ్ళు చీరలు కట్టుకున్నారు అయినా రేపులు చేశారు కదా అంటున్నావు. నీ అబ్బా మాట్లాడడానికి నీకు నోరా, అది మూసి కలవా? రేపులు చేశారు నీకెవరు చెప్పాడురా ఎదవా? ఒక పగ కోసం రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్తే కనీసం టచ్ కూడా చేయలేదురా వాడు. అంత పతివ్రత శిరోమణి సీతాదేవి అంటే. చెయ్యి వేయటానికి కూడా వాడు భయపడ్డాడు. అది సీతాదేవి అంటే. అరే నువ్వు చెప్పినట్టు ఇప్పుడు మిడ్డీలు చెడ్డీలు అప్పుడు వేసుకుని ఉంటే నువ్వు చెప్పిందే జరిగేదిరా దరిద్రుడా. అప్పుడు చీరలో మహాలక్ష్మిలా లక్ష్మీదేవిలా ఉన్నారు కాబట్టి వాళ్ళ పాతివ్రత్యాన్ని నిరూపించుకున్నారు. రావణాసురుడి తల తెగి కింద పడింది. అది గుర్తుపెట్టుకోరా ఎదవ. ఇప్పుడు ఒక సపోజ్ చెప్తాను. రోడ్డు పైన ఇద్దరు ఆడవాళ్ళు వెళ్తున్నారు అనుకుందాం. ఒకరు నిండుగా చీరలో ఉన్నారు, ఒకరు నువ్వు అన్నట్టు చెడ్డీ బికినీ ఏదేదో వేసుకుని ఇద్దరు ఒకేసారి నడుస్తున్నారు. ప్రతి ఒక్కడు ఎవరిని చూస్తారు? చెడ్డీ మిడ్డీ వేసుకున్న దానికల్లే చూస్తారు. ఎదవ నా కొడక. అసలు చీర కట్టుకున్నావని పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఎందుకు? ఆవిడ సాంప్రదాయంగా ఉంది, ఇక్కడ టెంప్ట్ చేస్తోంది. ప్రతి ఒక్కడు ఈ సైడ్ వెళ్తారు కానీ తనని వదిలేస్తారు. అదే మన సాంప్రదాయం. అందుకే శివాజీ గారు చెప్పారు, సాంప్రదాయంగా ఉంటే ఎవరు టచ్ చేయరమ్మా, ఇలా సామాన్లు చూపిస్తే ప్రతి ఒక్కడూ టచ్ చేయాలనే చూస్తాడు అని. ఆ సామాన్లు అనటం ఒక చిన్న తప్పే కావచ్చు, కానీ అంతకంటే ఎలా చెప్పాలో ఆయనకు తెలియక చెప్పండకపోవచ్చు అంతే. ద్రౌపదీదేవి గురించి మాట్లాడావు కదా, ద్రౌపదీదేవిని రేప్ చేశారని చెప్పాడు యదవ. అరే సన్నాసి, అక్కడ కూడా పగ కోసమే దుర్యోధనుడు ఇలా చేయబోతే, దుశ్శాసనుడు చీర లాగబోతే ఆ శ్రీకృష్ణ భగవంతుడు చీరను లాగనీయకుండా ఇలా చీరలు ఎక్కువ వచ్చేలా చేశాడు. అది అప్పుడున్న దైవత్వం అంటే. నువ్వు చెప్పినట్టు అప్పుడు చెడ్డీలు మిడ్డీలు ఉండింటే ఒకేసారి కూసిపోతాయిరా ఎదవ నా కొడక. అందుకే చెప్పేది పెద్దలు, నిండుగా బట్టలు వేసుకోండి, ఎప్పటికీ ప్రమాదం ఉండదు అని. దేవతలనే నువ్వు తక్కువ చేసి మాట్లాడిన ఎదవ అంటే ఇక నీ ఊహకే వదిలేస్తున్నాను. నీ బుద్ధి ఎటువంటిదో. ఏం పోయే కాలం వచ్చిందిరా నీకు? ఇన్ని రోజులు మంచి వీడియోలు చేశావు, ఈ రోజు మళ్ళీ నీ పైశాచికత్వాన్ని చూపించావు. శివాజీ గారు కూడా చెప్పింది, బయట వచ్చేటప్పుడు నిండుగా బట్టలు వేసుకోండమ్మా, మీకోసమే చెప్తున్నా, నాకేం పోయేదేం లేదు అని ఆయన చెప్పాడు. ఈ ఎదవలు మీ ఇష్టం వచ్చినట్టు మిడ్డీలు షెడ్డీలు వేసుకోండమ్మా, ఏం పర్వాలేదు అని ఈ ఎదవలు మాట్లాడుతారు. ఓకే, ఇంకా ఎదవ గురించి మనం ఎక్కువ వద్దు. ఇక ఉచిత శేఖరుడు గురించి మాట్లాడదాం. ఇప్పుడే వీడియో చూశాను. మన నాగిని నాగబాబు గారు ఒక గౌరవమైన పొజిషన్లో ఉన్నారు. మీరు ఇలాంటి దిగజారుడు మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు. పవన్ కళ్యాణ్కి ఉండే ఇమేజ్ పీకేయాలంటే నీలాంటి వాడు ఒక్కడు చాలు. పవన్ కళ్యాణ్ గారు ముందు ఆ నాగిని నాగబాబుని ముందు పక్కన పెట్టేయండి, అప్పుడు గాంగా బాగుపడదు జనసేన. ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్నాడు అనుకుంటే ఈ రోజు మళ్ళీ వచ్చాడు. వాళ్ళ ఇష్టం, ఏ బట్టలు వస్తే ఆ బట్టలు వేసుకోవచ్చు, అది స్త్రీ స్వతంత్ర హక్కు అని మాట్లాడాడు. అరే బాబు నాగబాబు గారు, మీరంటే మీ ఇంట్లో ఫ్యామిలీల గురించి మేము మాట్లాడము, కానీ ఈ విషయంలో మాట్లాడాల్సి వస్తుంది. మీ కూతుర్లు, మీ మెగా ఫ్యామిలీ కూతుర్లు ఎలా ఉన్నారో ఒకసారి చూసుకోండి. ఆ డ్రెస్సులేంటి, ఆ అవతారాలేంటి, వాళ్ళను మీరు హద్దుల్లో పెట్టకపోగా ఒక పెళ్లి కాదు, రెండు పెళ్లి కాదు, ఎన్ని పెళ్ళిళ్ళైనా చేస్తున్న మీరు, ఓకే వాళ్ళకి ఎన్నైనా చేసుకునేది మీ వ్యక్తిగత విషయం. మీరు మళ్ళీ బయటకు వచ్చి పతివ్రత మాటలు చెప్తున్నారు. ఆడవాళ్ళ స్వాతంత్ర హక్కు, ఏదైనా వేసుకోవచ్చు అంటున్నావు.
అది నోరా మూసీ కాలువ నదేరా మీకు? ఒక గౌరవమైన పొజిషన్లో ఉన్న నువ్వు ఏమి చెప్పాలి? శివాజీ మాట్లాడింది కరెక్టు, రెండు బూతులు మాట్లాడాడు, అది తప్పు, అందుకు సారీ కూడా చెప్పాడు. ఆయన చెప్పిన దాంట్లో మంచిని తీసుకోండి, చెడుని వదిలేయండి అని నువ్వు వచ్చి మాట్లాడాలి. నువ్వు వచ్చి శివాజీ గారిని తిడతావు, ఎంతమంది చెప్తే వాళ్ళందరినీ తిట్టావు. గరికపాటి గారు మంచి మాటలు చెప్పారు, ఆయన్నో తిట్టావు. ప్రతి ఒక్కరూ చెప్పారు, కానీ నువ్వు అందరినీ తిట్టావు. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు మంచి మాటలు. నువ్వు ఏమన్నావు? ఆడవాళ్ల గురించి ఇలా మాట్లాడిన ఏ ఎదవా బాగుపడినట్టు చరిత్రలో లేదు అన్నారు. వాళ్ళు ఏమి చెడ్డీలు మిడ్డీలు వేసుకుని రోడ్లపైకి తిరగండమ్మా, అందరూ వచ్చి చూస్తారు అని వాళ్ళు చెప్పడం లేదు. నాగబాబు గారు, నిండుగా చీర కట్టుకోండమ్మా, నుదుటిన బొట్టు పెట్టుకోండి, ఒక లక్ష్మీదేవిలా ఉండండి, అందరూ గౌరవిస్తారు అని వాళ్ళు చెప్పిన మాటలు. నువ్వేమంటున్నావు? స్త్రీ స్వేచ్ఛ, ఏదైనా వేసుకోవచ్చు, ఏదైనా పూసుకోవచ్చు అంటున్నావు. చూస్తున్నాము కదా అలాంటివి వేసుకున్న వారి పరిస్థితి ఎలా ఉందో, బయట ఎంత దారుణమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు. నువ్వు ఇంకా వచ్చి ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చి ఉండేది చెడదొబ్బొద్దు. ఇప్పుడున్నది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం, మా తెలుగుదేశం ప్రభుత్వం. నువ్వు వచ్చి చెడదొబ్బొద్దురా సన్నాసి అని అనాలనుంది, కానీ పెద్దవారు కాబట్టి నాగబాబు గారు అని మర్యాదగా చెప్తున్నాం. చంద్రబాబు గారు కుదిరితే, పవన్ కళ్యాణ్ గారు కుదిరితే ఆ నాగబాబుకి గమ్మున ఇంట్లో కూర్చోబెట్టేయండి, మీ మర్యాదలు దక్కుతాయి, మన ఆంధ్ర బాగుపడుతుంది. ఈ నాగబాబు గారు చేసే కామెంట్లకి మన గవర్నమెంట్ చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉంటాయి, కొంచెం చూసుకోండి. మంచి మాటలు చెప్పే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, కానీ ఇలా డిస్కరేజ్ చేసి ఇంకా ఆడవాళ్ళని చాలా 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 క్లిష్ట పరిస్థితుల్లో చూడకూడదు అని అనుకుందాం. సరే నాగబాబు గారు, స్త్రీ స్వేచ్ఛ స్త్రీ స్వేచ్ఛ అని ఎగబడ్డావు కదా ఈరోజు వీడియోలో, అయితే మగాడికి స్వేచ్ఛ లేదా? మగాడు చెడ్డీలు మిడ్డీలు వేసుకుంటే ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకో. రోడ్లలోకి రాణిస్తారా? తరిమి తరిమి కొట్టరు. మరి ఆడవాళ్ళు వస్తే ఏం చేస్తారు? అది నీ ఊహకే వదిలేస్తున్నాం. ఆడవాళ్ళకు స్వేచ్ఛ ఉందని అలా తిరిగినప్పుడు మగవాడు కూడా స్వేచ్ఛ కోసం అలాగే తిరిగితే ఎలా ఉంటుంది? శివాజీ గారు చెప్పింది నాలుగు మంచి మాటలు, గరికపాటి గారు చెప్పింది నాలుగు మంచి మాటలు, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పేవి నాలుగు మంచి మాటలు. అవి విని మంచిగా నిండుగా బట్టలు వేసుకోండి అమ్మా, బాగుపడతారు. ఎవరు దురుద్దేశంతో చూడరు, మీకు ఆపదలు రావు. ఓకే బ్రదర్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియోలో ఏ ఒక్క పాయింట్ నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓం నమః శివాయ. Jai balayya. ఓం నమః శివాయ. జై tdp.